Bollywood star hero Saif Ali Khan పై దాడి ఘటనలో సీసీటీవీ ఫుటేజ్లో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సైఫ్ అలీఖాన్ మీద అటాక్ జరిగే రెండు గంటల ముందు వరకు ఇంట్లోకి ఎవరూ రాలేదని నిర్ధారణ. అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోగా రాత్రి పన్నెండు గంటల తర్వాత ఇంట్లోకి ఎవరూ వెళ్ళినట్లుగా ఆనవాళ్లు లేవని పోలీసులు అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే లోపలి వ్యక్తులే సైఫ్ అలీఖాన్ పై దాడి చేశారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లోపల సైఫ్ పై అటాక్ జరుగుతుంటే సెక్యూరిటీ గార్డులు ఏమయ్యారనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఇదిలా ఉంటే సైఫ్ పిల్లల బెడ్రూమ్ దగ్గరే పని మనిషితో దుండగుడి ఘర్షణకు దిగడం మరింత షాక్కు గురిచేస్తోంది. దుండగుడు పని మనిషి మధ్య గొడవ జరుగుతుంటే అలికిడి విని సైఫ్ బయటకు రావడంతో అతనిపై దుండగుడు కత్తితో దాడి చేసినట్లు తెలుస్తోంది. అయితే దుండగుడి టార్గెట్ సైఫా లేక అతని పిల్లలా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. సైఫ్ పై దాడిలో మరో ప్రశ్న వినిపిస్తోంది. ఇంట్లో పనిచేసే వాళ్లే దొంగతనానికి యత్నించి దొరికిపోయి దాడి చేయాల్సి వచ్చిందా? సైఫ్ శత్రువులు పని వాళ్లతో ఏమైనా హత్యకు కుట్ర చేశారా అనే అనుమానం రావడంతో ఆ దిశగా కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోపక్క కత్తిపోట్లకు సైఫ్ అరుస్తుంటే ఫ్యామిలీ ఎందుకు బయటకు రాలేదనే మరో ప్రశ్న పోలీసులకు తలెత్తింది. అయితే ఇన్ని ప్రశ్నలకు సమాధానం రావాలంటే సైఫ్ కళ్ళు తెరిచి నిందితుల గురించి ఏమైనా విషయాలు చెబితే తప్ప ఈ కేసు బయటకు తెలియదని పరిస్థితి నెలకొంది. మరోవైపు సైఫ్ అలీఖాన్ ఆరోగ్యంపై ముంబైలోని లీలావతి ఆసుపత్రి డాక్టర్లు కీలక ప్రకటన చేశారు. ఆరు కత్తిపోట్లతో ఆసుపత్రిలో చేరిన సైఫ్ అలీఖాన్కు సుమారుగా రెండు గంటలకు పైగా కాస్మెటిక్ సర్జరీ చేశారు వైద్యులు. ఈ సర్జరీలో సుమారు రెండు నుంచి మూడు అంగుళాల పొడవు ఉన్న ఓ వస్తువుని బయటకు తీశారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని, అతనికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పుకొచ్చారు. మరికొన్ని రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని కూడా చెప్పారు. దీంతో అతని ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయం తెలియగానే సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ సైఫ్ అలీఖాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.